పక్క ఊర్లో ఎక్కడో మిథునాకి దేవాకి గొడవ జరిగితే ఆ గొడవలో కోపంలో మిథున మెడలో దేవ అయితే తాళి కట్టేస్తా కట్టేశాడు అని అంటూ ఉంటుంది భాను. ఆ మాటలకి త్రిపుర షాక్ అవుతూ ఉంటుంది. శారద కూడా ఏంటి ఇది ఇలా చెప్పేసింది అని అయితే భయపడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది త్రిపుర. అలా అడిగేసరికి అవును నేను చెప్పింది నిజమే, కావాలంటే వీళ్ళనైనా అడుగు, దేవ మిథున మెడలో ప్రేమించి తాళి కట్టలేదు, గొడవలో తాళి కట్టాడు, గొడవలో తాళి కట్టాడు కదా అని చెప్పేసి ఈ మేడం గారు తాళి కడితే పెళ్ళి అయిపోయిందని అంటారని చెప్పేసి ఇంటికి వచ్చి తిష్ట వేసింది. ఈ ఈవిడ ఇంట్లో ఉండడం ఎవరికి ఇష్టం లేదు. ఎంతసేపు ఈవిడని బయటకు పంపించుద్దామా అని చూస్తున్నారు. దేవతో సహా అందరూ తనని బయటకు పంపించేయాలనే చూస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అంతం శ్రీరంగ అయితే అలా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అవును ఆవిడ మాత్రం ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, తీరా ఈవిడ ఇంటికి బయటకు పంపించేయాలని ప్రయత్నంలో ఉంటే మీరు వచ్చారు, మీరు వచ్చారు కదా ఇక ఏం చేయడం వీలు కాక వీళ్ళిద్దరు భార్యాభర్తలనే అందరూ నటిస్తున్నారు, వాళ్ళిద్దరితో సహా అందరూ నటిస్తున్నారు అని అనేసరికి శారద షాక్ అవుతూ ఉంటుంది. సూర్యకాంతం శ్రీరంగం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏదో లవ్ చేసి పెళ్లి చేసుకున్నట్లుగా ఓ హంగామా చేసేస్తున్నారు. కానీ వీళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు పడదు. దేవాకైతే అస్సలు మిథున అంటే ఇష్టమే లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఒకసారిగా త్రిపురమ్మ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇదంతా నిజమేనా అని అనేసరికి నా బాను మిథున అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్పాలి అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు వచ్చారని భార్యాభర్తలాగా ఓ అన్యోన్యంగా తిరిగేస్తున్నారు, లేదంటే వీళ్ళకి అసలు ఇష్టమే లేదు అని చెప్పేసి అనేసరికి వీళ్ళు భార్యాభర్తలుగా నటించడం ఇదంతా చూస్తుంటే మీకు ఏమాత్రం డౌట్ అనిపించలేదా, వీళ్ళు అసలు భార్యాభర్తలే కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. వీళ్ళు అసలు పెళ్ళే కాదు, ఇదే పెళ్ళని ఓ ఐదవుతుంది అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి సూర్యకాంతం వీళ్ళైతే ఇప్పుడు దీని తిక్క కుదిరింది అనేది అనుకుంటూ ఉంటారు మిథునాది. ఇక భాను చెప్పిన విషయాలకి త్రిపుర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా మిథున అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అలా మిథున అని గట్టిగా పిలవగానే శారద వీళ్ళందరితో షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అనేది షాక్ అవుతూ ఉంటారు. అలా షాక్ అవ్వగానే మిథున అయితే ఒకసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అది కాదు బేబీ అని చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఇది చెప్పిందంత నిజమేనా అని గట్టిగా అనేసరికి అవును అనేది అంటూ ఉంటుంది మిథున.